ప్రార్థన మన జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. నీ ఆత్మీయ జీవితానికి ప్రార్థన చాలా బలమైనది, శక్తివంతమైనది. ప్రార్థన ద్వారా నీవు సమస్తం సాధ్యం చేసుకోగలవు. ప్రార్థన ద్వారా నీ కన్నీరు నాట్యముగా మార్చబడుతుంది. నీ ప్రార్థన ద్వారా నీవు అద్భుతాలు చూడగలుగుతావు. నీ ప్రార్థన నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తూ ఉంది. నీ ప్రార్థన నీ పాపాలను క్షమిస్తూ ఉంది. నీ ప్రార్థన నిన్ను నీతిమంతుడిగా మారుస్తుంది. నీ ప్రార్థన నీ ఇబ్బందులు తీరుస్తుంది. నీ ప్రార్థన నీ అక్కరలు తీరుస్తుంది. నీ ప్రార్థన నీ కన్నీటిని తుడుస్తుంది. నీ ప్రార్థన నీకు జయమిస్తుంది. నీ ప్రార్థన నీకు బలమిస్తుంది. నీ ప్రార్థన నిన్ను ఘనపరుస్తుంది. ప్రార్థన ద్వారా నీకు అన్ని మేలులే, కానీ ప్రార్థన ద్వారా అన్ని నీకు ఆశీర్వాదములే. కాబట్టి ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యమైనది. అన్నిటికంటే నీ భక్తికి, నీ నీతికి, నీ పరిశుద్ధతకు ప్రార్థన ఉండాలి. అందుకని నీవు ప్రార్థన జీవితాన్ని చల్లారిపోకుండా కాపాడుకోవడము. యేసు ప్రభు కూడా చెప్పినాడు, వారు నిత్యము విసుగుగా ప్రార్థన చేయుచుండవలెనని యేసు వారికి ఉపమానం చెప్పాడు. దేవునికి భయపడకుండా, మనుషులను లక్ష్య పెట్టకుండా ఒక ఊరిలో, ఒక పట్టణంలో ఒక న్యాయాధిపతి ఉన్నాడంట. ఆ పట్టణంలో ఒక విధవరాలు అతని దగ్గరికి మాటి మాటికి వచ్చి నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చింది. కానీ అతడు ఆమెను పట్టించుకోలేదు, ఆమె మొర వినలేదు. ఆ మనుష్యుడు దేవునికి భయపడినవాడు, మనుషులంటే భయపడినవాడు, లక్ష్య పెట్టినవాడు. కాబట్టి అయినప్పటికీ ఆ స్త్రీ అతని దగ్గరికి వచ్చి, ఆ న్యాయాధిపతి దగ్గరికి వచ్చి, ఆ పట్టణంలో అధికారి దగ్గరికి వచ్చి నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చమని ప్రతి దినము ప్రతి దినము ప్రతి దినము ప్రతి దినము అడుగుచూ వచ్చింది. అలాగ రోజులు గడిచిపోయాయి, అలాగ నెలలు గడిచిపోయాయి, అలాగ సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు అతనికి మనస్సులో కలిగింది, ఇదిగో ఈ స్త్రీ ప్రతి దినము నా దగ్గరకు వస్తూ ఉంది, ప్రతి దినము నన్ను బ్రతిమలాడుచున్నది, నేను ఏమో ఎప్పుడు ఏమను పట్టించుకొనలేదు, లక్ష్య పెట్టలేదు. అయినను ఏమను నేను పట్టించుకోకపోయినప్పటికీ నా దగ్గరికి వచ్చి నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చమని బ్రతిమలాడుచున్నదని, గోజాడుచున్నదని అని గ్రహించి ఒకరోజు తనలో తాను అనుకున్నాడు, ఈ స్త్రీకి నేను ఖచ్చితంగా న్యాయం చేయాలని. ఒకడు దేవుడికి భయపడిన వ్యక్తి, మనుషులకి భయపడిన వ్యక్తి, ఆ స్త్రీ మాటి మాటికి వచ్చి అడుగుడు చేత తనకు న్యాయం చేయాలనుకున్నాడే ఆ మనుష్యుడు. మరి దేవుని పాదాలు పట్టుకొని ప్రతి దినము ఏసై పాదాలు పట్టుకొని ప్రతి దినము ప్రతి దినమును బ్రతిమలాడితే, ఏసై పాదాలు పట్టుకొని ప్రతి దినం బ్రతిమలాడితే యేసు ప్రభు నువ్వు అడిగింది నీకు ఖచ్చితంగా ఇస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు. ఒక మనుషుడే న్యాయము తీర్చాలనుకున్నప్పుడు, ఒక మనుషుడే ఇవ్వాలనుకున్నప్పుడు దేవుడే కూడా ఇస్తాడు. కాబట్టి ఏసై పాదాలు విడవకుండా, ఏసై పాదాలు విడవకుండా, ఏసై పాదాలు ప్రతిదినం పట్టుకొని, ఏసై పాదాలు ప్రతిదినం పట్టుకొని ప్రార్థించు. అడుగు, అడుగు, అడుగు.
ఇచ్చేదాకా అడుగు, మొరపెట్టు, ఎడతెగక ప్రార్థించు, పట్టుదల కలిగి ప్రార్థించు, విసుగుగా ప్రార్థించు, విశ్వాసంతో ప్రార్థించు, పవిత్రంగా జీవించు ప్రార్థించు, భక్తిగా జీవించుచు ప్రార్థించు, అర్ధార్థముగా బ్రతుకుచు ప్రార్థించు, నీతిగా బ్రతుకుచు ప్రార్థించు. యేసుప్రభు నీకు కూడా న్యాయం చేస్తాడు. నీ నీ అడి నువ్వు అడిగింది ఇస్తాడు, నీ అక్కర్లు తీరుస్తాడు, అవసరాలు తీరుస్తాడు. తామే నీతిమంతులను తమను నమ్ముకొని ఇతరులను తృణీకరించి కొందరితో కూడా యేసుప్రభు ఉపమానం చెప్పాడు. ప్రార్థన చేసుకున్నట్టుగా ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళిపోయారు. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరుడను కాను, అన్యాయస్తుడిని కాను, వ్యభిచారిని కాను, దొంగను కాను, మోసగాని కాను, నేను నైనా నేను చెడిపోయిన వ్యక్తిని కాదు, నేను అబద్ధికుని కాదు నైనా, నేను అన్యాయస్తుని కాను నైనా అని తన తను పొగుడుకుంటూ, నేను అలాంటి వాడిని కాదు, ఇలాంటి వాడిని కాదు నైనా, నేను వాడి లాంటి వాడిని కాదు నైనా, నేను ఆమె లాంటి వాడిని కాదునని అని దేవునితో చెప్పుకుంటూ, అయ్యా నేను దశంభాగాలు ఇస్తాను, రోజుకు ఉపవాసంలో ప్రార్థన చేస్తాను, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, వారానికి రెండు మారు ఉపవాసముండి ప్రార్థన చేస్తున్నాను, నా సంపాదనలో దశంభాగం ఇస్తున్నానయ్యా అని తనలో తాను ప్రార్థన చేసుకున్నాడు. అయితే చర్చి బయట నిలబడి దూరముగా నిలిచి ఒక సుంకరి ఆకాశం వైపు కనులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా యేసు, నేను పాపిని, నన్ను కరుణించుమని పలుకుతూ ఉన్నాడు. నేను పాపిని నన్ను కరుణించు, నేను పాపిని నన్ను కరుణించు అని అతడు తను తను తగ్గించుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు ఇద్దరిని చూచాడు, ఇద్దరు ప్రార్థనలు విన్నాడు. అతని కంటే ఇతడే నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని యేసు ప్రభు చెప్పినాడు. తను తను తగ్గించుకొని ప్రార్థించిన వాడే నీతిమంతుడిగా తీర్చబడతాడు. తను తను తగ్గించుకొని ప్రార్థించిన వాడే హెచ్చించబడతాడు. తను తను తగ్గించుకొని ప్రార్థించిన వాడి ప్రార్థన ఆలకించబడుతుంది. అతడు నేను అలాంటి వాడిని కాదు, నేను ఇలాంటి వాడిని కాదు, నేను దొంగని కాను, అబద్ధికుని కాదు, మోసగాని కాదునని దశంభాగాలు ఇస్తాను, ప్రార్థన చేస్తాను, ఉపవాసం ఉంటానని చెప్పుకున్న వ్యక్తి మాత్రము నీతిమంతుడు కాలేకపోయాడు. అది హెచ్చింపు ప్రార్థన. హెచ్చింపు ప్రార్థన నువ్వు చేయకూడదు. నిన్ను నువ్వు తగ్గించుకొని తగ్గింపు ప్రార్థన చేయాలి. నీ తగ్గింపు ప్రార్థన నిన్ను నీతిమంతునిగా తీరుస్తుంది. నీ తగ్గింపు ప్రార్థన నిన్ను ఆశీర్వాదానికి కారకుడిగా మారుస్తుంది. నీ తగ్గింపు ప్రార్థన నిన్ను బలవంతునిగా చేస్తుంది. నీ తగ్గింపు ప్రార్థన నీ కన్నిటిని నాట్యంగా మారుస్తుంది. నీ తగ్గింపు ప్రార్థన నిన్ను హెచ్చిస్తుంది. నీ తగ్గింపు ప్రార్థన నీకు కృప చూపుతుంది. నీ తగ్గింపు ప్రార్థన నిన్ను పరిశుద్ధపరుస్తుంది. నీ తగ్గింపు ప్రార్థన యేసే రాజ్యానికి నిన్ను వారసునిగా మారుస్తుంది. నీ తగ్గింపు ప్రార్థనే నిన్ను ఆశీర్వదిస్తుంది, నీ అక్కరలు తీరుస్తుంది, అవసరాలు తీరుస్తుంది. నీ తగ్గింపు ప్రార్థన నీ బాధలు దుఃఖాన్ని సంతోషంగా మారుస్తుంది. కాబట్టి తగ్గింపు ప్రార్థన కలిగి ఉండాలి. నువ్వు తగ్గింపు ప్రార్థన కలిగి ఉండు, తగ్గింపు ప్రార్థన కలిగి ఉండు.